Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేట ఇక్కడ పెద్దమహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనైతే వస్తుందండి మనకి. మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాం కదా ఎప్పటికప్పుడు మంచి మంచిగా. అంటే మీకు ఫుల్ సారీ కలెక్షన్ ఉంటాయి, ఆఫర్స్లో కావాలి లేదా కస్టమైజేషన్ ప్రాసెస్కి కావాలి అన్నా కూడా చాలా చాలా డిఫరెంట్ టైప్స్ అన్నమాట. అంటే ఒకటే వెరైటీ కాకుండా మల్టిపుల్ కలెక్షన్లో కూడా మీకు కట్ సారీస్ ఉంటాయి. ట్రెండింగ్ స్పేస్ సిల్క్ అవి కావాలన్నా కూడా మంచి మంచి రంగుల్లో అయితే ఉన్నాయండి. సో ఇలా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఇట్లాగా బండిల్ టు బండిల్ తీసుకుంటానన్నా కట్టలు కట్టలు కూడా ఇచ్చేస్తారు. సింగిల్స్ కంటే సింగిల్స్ కూడా అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. చక్కగా ఎక్కడ వాళ్ళైనా కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Different types of collections, cuts, ఫుల్స్లోని ప్లెయిన్స్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ప్లెయిన్ సారీస్ కూడా ఉన్నాయి మీకు. సో కావాలంటే మీరు ప్లెయిన్ సారీస్లో కలర్ చార్ట్స్ కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. ఇలా కావాల్సినవన్నీ మీరు హ్యాపీగా ఏంటంటే వీడియో కాల్లోని సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చూసి నచ్చినవన్నీ చూసి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ కావాలి పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏంటంటే మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేశారనుకో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే వెళ్ళిపోతుంది. హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాను with cut sari collection, single cuts అన్నమాట. చూడొచ్చు, మంచిగా డోలా కలెక్షన్. ఈ రోజు మొత్తం కూడా మీకు ఏంటంటే డోలా కట్ సారీ కలెక్షన్, ఒకటే కటింగ్ వస్తుంది. అంటే మీకు రెండు ముక్కలు అనమాట, సింగిల్ జాయింట్. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. ఇట్లా బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా మీకు ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా సరే మీకు ప్రైస్ ఎప్పుడు ఏదైనా సేమ్ ప్రైస్ అన్నది One sixty.
One sixty.
So price అయితే మీకు అదే ప్రైస్లో అయితే ఇస్తున్నారండి. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీతోని అదే ప్రైస్ మెయింటైన్ చేస్తూ హ్యాపీగా కస్టమర్స్కి అయితే కలెక్షన్స్ అనేది అయితే తీసుకొస్తూనే ఉన్నారు. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోండి. ఏ డిజైన్కి అది హైలైట్ ఉంటుంది అనమాట. మంచి కలర్ చార్ట్ మనకేంటంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా సో చాలా కలర్ చార్ట్స్ అయితే ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు ఏవి కావాలంటే అవి పర్చేస్ చేసుకోవచ్చు.
హోల్సేల్లో తీసుకుంటాను అనుకునే వాళ్ళకి షాప్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ అండి, మాకు కలెక్షన్ కావాలి అన్నా కూడా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అలా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి కొత్త కొత్త డిజైన్స్ అనమాట. అంటే మనకి ఏంటంటే మినిమం టు చూసుకున్నట్లయితే ఏంటంటే స్కర్ట్ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుంది. అప్ టు మనకి నీ లెంత్ బార్డర్ వరకు బ్యాక్ సైడ్ జెరీ లైన్స్ వస్తుంది. అండ్ మళ్ళీ మనకి త్రీ డి డిజైన్ కూడా అయితే ఎలివేట్ అవుతుంది. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అంటే ఫ్లోరల్ కాన్సెప్టా లేదా ఇట్లా పోచంపల్లి స్టైలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఎవరికి ఎలాంటి కలర్ షర్ట్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. మీరు బండిల్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఒక్కొక్కటి నూట అరవై రూపాయలండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. దయచేసి క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తూనే ఉన్నాము. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మీరు డైరెక్ట్గా వచ్చినా కూడా తీసుకొని వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. హోల్డ్లో ఎక్కువసేపు పెట్టే టైం అయితే ఉండదండి, దయచేసి వినండి. కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోండి. ఉంచండి తర్వాత తీసుకుంటాం అనేటట్టయితే కొంచెం కష్టం అన్నమాట. చూడండి పింక్ కలర్ కాంబినేషన్కి విత్ రమా బ్లూ అనమాట. ఎల్లోకి గ్రీన్ కలర్ ఆల్రెడీ ఒకటి చూసాము, అది రెండో చీర అదే కలర్ చార్ట్లో మనకి. ఇవాళ కలెక్షన్ నాకు తెలుసు మొత్తం అన్నిటికీ అంటే సేమ్ ప్యారిజన్ ఏంటంటే బ్యాక్ సైడ్ అన్నిటికీ జెరీ లైన్స్ వస్తుంది, బట్ పైన మళ్ళీ డిజైన్స్ అనేది అయితే మారుతూ ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ జెరీ లైన్స్ అనేది ఒకటే వస్తున్నాయి అన్నిటికీ కూడా. ఇచ్చి ఉంది స్పే అంటే మనకి ఈ డిజైన్ ఇంతవరకు రాలేదు. ఇట్లా అవుట్లైన్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు డిఫరెంట్గా. ఆ గ్రీన్ కలర్ మీద మ్యాంగో బుటీస్ బాగుంది. మెరూన్కి లీఫ్ డిజైన్ డిఫరెంట్గా వచ్చిందనమాట. ఓన్లీ వన్ సిక్స్టీ షిప్పింగ్ అయితే అదనమండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి కస్టమైజేషన్ వాళ్ళకి కూడా బాగుంటాయి, తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీలో. లీఫ్ డిజైన్స్లో చాలా కలర్స్ వచ్చాయి, చూసుకోవచ్చు మీరు. Green, maroon, pink, three to four కలర్స్లో అయితే షేర్ చేశారండి సేమ్ స్టైల్లో. Ash with pink colour combination, creeper design, lavender అండి. సో దాని మీద వచ్చేసరికి మళ్ళీ మనకి white blue colour design, background అంతా సిల్వర్ లైన్స్. అదిగో సో బ్యాక్గ్రౌండ్ అంతా మళ్ళీ లైన్ స్టైల్ వస్తుంది మొత్తం, మీకు చూసుకోవచ్చు క్లియర్గా. అండ్ ఇది బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. ఆల్వేస్ మనం చూసేది రెడ్ విత్ గ్రీన్, బట్ ఇది రెడ్కి మెంతి రంగు ఎల్లో కాంబినేషన్ అయితే వస్తుంది కాంట్రాస్ట్లో. నూట అరవై రూపాయలండి, ఏదైనా తీసుకోవచ్చు, సేమ్ కాస్ట్ అన్నమాట. కేవలం నూట అరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. కలర్స్ డిజైన్స్ అయితే అన్ని కూడా మంచి నిండు కలర్లు కూడా ఉన్నాయి. అట్లాగే లైట్ కలర్ చార్ట్లు కూడా వస్తున్నాయి. చూడండి, ఇది డబల్ స్టెప్ బార్డర్ వచ్చింది. అది సేమ్ మళ్ళీ పింక్కి డబల్ బార్డర్. కస్టమైజేషన్ కైనా లెహంగాస్కి దానికి అయితే తీసేసుకోవచ్చు. అసలు ఇంత నూట అరవై రూపాయలు అండి సింగిల్ జాయింట్, కట్టుకున్నా కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు ఇట్లా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఏడు వందలు ఎనిమిది వందలు ఉండే హోల్సేల్ శారీస్వి కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి నూట అరవైకి ఇస్తున్నారు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాదు, మనం స్టార్టింగ్ డే నుంచి ప్రమోట్ చేస్తున్నాం వీళ్ళ షాప్ నుంచి. ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అయితే అవ్వింది. ఇప్పటి వరకు కూడా మనకి క్వాలిటీ వైజ్ అయితే ఎక్కడ ఇష్యూస్ ఏం రాలేదు, మంచిగా ఇస్తున్నారు, చూసుకోవచ్చు. బట్ ఎన్ని బండిల్స్ తెస్తున్నా కూడా డోలా అండ్ మ్యాష్ మిలన్ అనేది ఇంకా కావాలి ఇంకా కావాలి అని అడుగుతూనే ఉన్నారు. సో జనరల్గా వీడియోస్ అంటే వేరే కలెక్షన్ పెట్టినా కూడా వీటికే ఎక్కువ మంది అడుగుతున్నారండి. సో అందుకనే వీళ్ళు కూడా ఏంటంటే సరే ఇంకా చాలా మంది వాంటింగ్లో ఉన్నారు కదా, అందుకోసమనే ఎక్కువ అసలు ఇవి దొరకడం కష్టము. బట్ వీళ్ళు ఏంటంటే ఇంకా మిల్లర్స్కి అలా క్వేరీస్ చేసుకుంటా ఇంకా ఇవే కలెక్షన్స్ తెప్పిస్తున్నారు చక్కగా. ఎందుకంటే ఎన్ని తెచ్చినా కస్టమర్స్ అడుగుతున్నారు. సో అందుకోసమే ఈ కలెక్షన్స్ రీస్టాక్ చేస్తున్నారు ఎక్కువ. మనకి ఇంకా ఎలా అంటే ఇప్పుడు గుంటూరులో ఎక్కడైనా మ్యాష్మిలోను డోలా కావాలంటే ఇంకా ఓన్లీ వెంకటగిరి కట్ పీసెస్ అనేటట్టుగా సో వీళ్ళు రెగ్యులర్గా తెచ్చి మనకి కలెక్షన్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఎప్పుడు అడిగినా మీరు ఇంక ఈ షాప్ పేరు చెప్పి తెచ్చేస్తే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మీకు బండిల్స్ బండిల్స్ అయితే ఎట్లా ఉంచుతారు, అదే మిల్లు వాళ్ళు వీళ్ళకి ఇచ్చినంత వరకే, వాళ్ళైనా తయారీ ఉండాలి. సో వచ్చినంత వరకు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. That with ఈ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే డెఫినెట్గా ఇక్కడికి రావాల్సిందే అండి. ఒకసారి వస్తే మీకే అర్థమవుతుంది. సో రిపీటెడ్గా ఇంకా మీరు కూడా వీళ్ళనే ఫాలో అవుతారనమాట. చూడండి అసలు బ్రైట్ ఆరెంజ్ కలర్ డిజైన్స్ అనేది చిన్నగా డిఫరెంట్గా వచ్చింది. మంచి కలర్ కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది.
పికాక్ బ్లూకి డబుల్స్ బార్డర్, గ్రీన్. అసలు భలే డిఫరెంట్గా వచ్చాయి అన్నీ ఈసారి. ఈ కట్టలు మరి ఆ మిల్స్ కూడా మంచిగా పంపిస్తున్నారు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో. అసలు ఫ్యాబ్రిక్ అయితే చెప్పని అవసరం లేదు, ఆల్రెడీకి చాలా వెల్ నోటెడ్ అనమాట. ఇంకా బట్ట కూడా మంచి బట్ట, ఇలా మెత్తగా ఉంటుందండి. ఇలా ఫోల్డ్ చేసి మన హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాడీ ఫీల్ కూడా మంచిగా కంఫర్టబుల్గా ఉంటుందండి. అంటే ఇరిటేటబుల్గా కాకుండా మెత్తగా ఉంటుంది. అదిగో yellow with red colour combination. ఇలా ఏదైనా వన్ సిక్స్టీ ఓన్లీ, నూట అరవై రూపాయలు. కానీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇదే ఎల్లో కలర్లో మనకి బార్డర్ కాంట్రాస్ట్ మారుతూ అయితే డిజైన్స్ ఉన్నాయండి. సో అబ్జర్వ్ చేసుకోండి, స్టార్టింగ్ నుంచి కూడా మీకు అయితే వేస్తూనే అన్నారు. ఇదిగో అది రెడ్ బార్డర్ వచ్చింది, ఇదేమో మనకి ఇట్లా సీ గ్రీన్ వచ్చింది, ఇంకొకటేమో పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, అలా డిజైన్ ఒకటే, కలర్స్ మారుతున్నాయి.
ఫ్లవర్ మారుతుంది. ఫ్లవర్
ఇక్కడ మనకి డిజైన్ కలర్ ఏదైతే వచ్చిందో అది బార్డర్ కలర్ అన్నమాట. బట్ మూడు ఎల్లో బేస్లోనే వస్తుంది. అలా కావాలన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. అసలు కట్ శారీస్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఎప్పటికప్పుడు మనకి పోచంపల్లిలోనే డిఫరెంట్గా. ఈసారి ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్ షైనింగ్ వస్తుంది. కొంచెం మీరు అబ్జర్వ్ చేసుకుంటే మంచి షైనింగ్లో వచ్చి దాని మీద జెరీ లైన్స్, మళ్ళీ దాని మీద డిజైన్ అలా వచ్చింది. చూడండి, మీకు తెలుస్తుంది డిఫరెన్స్ ఈజీగా. ఎప్పుడు పెట్టిన దానికి ఈసారి కలెక్షన్స్కి ఇదంతా ఒక బిట్ అనమాట. అతను మెజర్ చేస్తున్నారు చూసుకోవచ్చు. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో మనకు ఆరు మీటర్లు కదా. అదిగో అదంతా ఒకటి ఫోర్ ఫైవ్ మీటర్స్ వచ్చినట్టుంది మొత్తం పెద్దగా. ఇలా హ్యాండ్ టు హ్యాండ్ పెద్దగా పట్టుకుంటే మీటర్స్ అంటారు కదండి, అగో ఇది ఇంకా పెద్దదే వచ్చింది. కానీ ఇంకా ప్రతిదీ అలా మెజర్ చేయడం ఏమి ఇవ్వరు, జస్ట్ డిజైన్ కోసం అయితే నేను ఒకటి అట్లా ఓపెన్ చేయించాను అంతే. ఇది మొత్తం ఓవరాల్గా ఒకటి, మళ్ళీ ఇగో ఇది ఒక బిట్. సో బ్లౌజ్ అనేది మనకు అందులో వచ్చేస్తుంది. ఇంకా బ్లౌజ్ పీస్తో కలిపి ఆరు మీటర్లు అయితే వస్తుందండి. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా వినండి దయచేసి, చెప్తున్నాం మేము స్పష్టమైన చక్కగా తెలుగులో చెప్తున్నా. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. నూట అరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
బల్క్ టు బల్క్ తీసుకుంటానంటే డైరెక్ట్ కూడా రావచ్చు, లేదంటే హోల్సేల్ తీసుకుంటానే అనే వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుందండి. మీరు వీడియో కాల్లో కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు. మీకు వాట్సాప్లో టిక్ మార్క్ చేసి పంపించేసండి. ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, సో నెంబర్కి మీరు వాట్సాప్ చేసి పంపిస్తే వాళ్ళు చెక్అవుట్ చేసి రిప్లై ఇస్తారు. డిజైన్స్ ఏంటంటే మనకి మహేశ్వరి సిల్క్లో వచ్చే డిజైన్స్ కూడా అయితే డోలాలో అయితే తీసుకొచ్చారు. బాగుంది. ఇందాక ఎల్లోలో చూసాం కదా, same design with different colour అనమాట. ఈసారి కలర్ షర్ట్ అయితే చాలా డిఫరెంట్గా, అంటే ఆల్మోస్ట్ చాలా కలర్స్ వచ్చాయి అనమాట. రిపీటెడ్ లా కాకుండా డిఫరెంట్ కలర్ షేడ్స్ చాలా వచ్చాయి మల్టిపుల్ కలర్ చార్ట్లోని. బట్ ఏవి ఎలా వస్తున్నా రేట్ అయితే మార్చకుండా డే వన్ నుంచి చక్కగా అదే రేట్కి ఇస్తున్నారు. ఇది క్రష్లో వచ్చింది, బట్ క్రషింగ్లో కనిపిస్తుంది కానీ మీకు మెత్తగానే ఉంటుంది, స్టిఫీ టెక్స్చర్ అయితే లేదు.
క్రషింగ్ ఒకటి వస్తుంది.
చూడండి, అతను చుట్టేస్తున్నారు, మెత్తగా ఉంది. మళ్ళీ యాజ్ యూజువల్ చూడటానికి క్రష్ ఫ్యాబ్రిక్ బట్ లుక్, కానీ ఫ్యాబ్రిక్ అయితే జనరల్ ఫ్యాబ్రిక్, డోలానే, డోలా క్రష్ అన్నమాట. బాగుంది అసలు. అదే రేటుతో అంటే సూపర్ అండి, ఛాలెంజింగ్ అన్నమాట నిజంగా. అప్పటి నుంచి అదే కాస్ట్తో మంచి క్వాలిటీతో ఇవ్వడం అంటే నిజంగా ఛాలెంజింగ్ అని చెప్పుకోవచ్చు. ఓన్లీ నూట అరవై. మంచి బ్లూ, డార్క్ బ్లూకి మంచి మెరూన్ అనమాట. నిండు నిండు కలర్ అంటారు బాగా. లైట్ చూసారా, చెప్పాను కదా, అటు లైట్ ఇటు డార్క్ అన్ని కలర్స్ లో ఉన్నాయి అన్నమాట. ఇంకా bright and light colour chart, apple green colour combination, మంచి బ్లూ లైట్ గా. ఓన్లీ వన్ సిక్స్టీ. ఎవరికి ఎన్ని కావాలన్నా కొనుక్కోవచ్చు. సింగిల్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నాయి, బండిల్స్ ఉన్నాయి, మీ ఇష్టము. డైరెక్ట్ వచ్చినా కూడా ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదండి. Video call availability, bulk to bulk video call availability అయితే హోల్సేల్ వాళ్ళకి అనమాట. రీసేల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చోండి. ఒక కలర్ చక్కగా మనకి
త్రీ వస్తుంది.
ఓకే త్రీ వచ్చాయండి సేమ్. సో ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకి త్రీ కావాలి అంటే చూసుకోండి. ఒకే బండిల్లో వచ్చి చక్కగా మూడు కూడా సేమ్ కావాలన్నా తీసుకోండి. Green colour combination with roses design. ఇదిగో ఎల్లో కలర్కి మనకి వంగపండు రంగు బార్డర్ కూడా ఉంది. ఇందాక త్రీ కలర్స్ చూసాము అండ్ ఇది ఒకటి నాలుగు.
సో ఇట్లా మంచిగా చాలా చాలా డిజైన్స్ అయితే కలెక్షన్ చూపించానండి. చాలా డిజైన్స్ ఉన్నాయి ఈసారి అయితే. కానీ మీరు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే డోలా జెరీ లైన్స్ అని పెట్టచ్చేమో మేబీ టైటిల్, ఎందుకంటే ప్రతి చీరకి కూడా మనకి బ్యాక్గ్రౌండ్ లైన్స్ అయితే వచ్చింది సార్ కలెక్షన్లోని. స్టార్టింగ్ వన్ నుంచి ఎండ్ ఆఫ్ the sorry వరకు కూడానా. ఓకే, అలాగే చెప్పేసరికి చీరకు రాలేదండి, బట్ ఆల్మోస్ట్ అన్నిటికీ అలానే వచ్చింది డిజైన్ అయితే. ఓన్లీ జెరీ లైన్స్ బేస్ మీద మంచిగా డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఫుల్ ట్రెండింగ్ అండి. అసలు ఎన్ని కలెక్షన్ పెట్టినా కూడా ఇంకా వాంటింగ్లోనే ఉన్నారు ఆల్మోస్ట్ అందరూ కూడా. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ బల్క్లో తీసుకుంటాను అనుకునే వాళ్ళకైతే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ వన్ సిక్స్టీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Dola cut sari collection అండి. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఈ కలెక్షన్ అంతా మీకోసం మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో అక్కడి నుంచి అయితే నేను మీకు కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.